Hello guys, welcome back to another video. Guys, today వచ్చేసి మన వీడియో మన టాటా అయితే delivery ఇస్తుర్రు. సో ఇవాళ అయితే వెళ్తున్నాం. జిఎస్టీ తగ్గిందని చెప్పి మేము టెన్ డేస్ లేట్ తీసుకుంటున్నాం. సో జిఎస్టీ తగ్గింది కాబట్టి ఇవైతే ఇవాళ అయితే వెళ్తున్నాం. చూద్దాం మరి అక్కడ వెళ్ళి ప్రాసెస్ మొత్తం చేసుకొని మనకు tata ace అయితే తీసుకొని వద్దాం, ఓకేనా? చలో ఇట్రా ఇట్రా గాయస్, మనోడు కుల్పి బండి అని చెప్పి కారు ఆపిండు. మనోడు అయితే కుల్పి కొనిస్తున్నా. ఏంద్రా మలై కుల్పా? ఏ కుల్పి కావాలి అన్న? కుల్పి ఉందా? కుల్పి కుల్పి ఎవరే ఒకటే నాకోటి నీకోటి నడు. ఇప్పుడు వచ్చేసినాం delivery కి అయితే చాలా మంది ఉన్నారు ఇక్కడ. మనం కూడా నాకు తెలిసి వెయిట్ చేసి వస్తుంది. చూడండి మన వెహికల్ అయితే ఒకసారి చూద్దాం. చలో సో అర్ధగంట అవుతుంది, మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. నుస్పాక్ టెంట్ కూలర్. గైస్, మన వెహికల్ వచ్చేసి ఇదే tata Ace H T plus. చూడండి, ఎయిట్ ఫీట్ మనకు బాడీ వచ్చేసి నార్మల్, మొన్న నార్మల్గా సిఎక్స్ తీసుకున్నాం కదా, అది క్యాన్సిల్ చేసి హెచ్డి తీసుకున్నా. ఎందుకంటే బాడీ వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ ఉంది, అదేమో సెవెన్ సెవెన్ పాయింట్ టూ ఉంది. అట్లనే ఇంకోటి ఏంటంటే అది పెట్రోల్, పెట్రోల్ కొంచెము మన తెలుసుగా మన సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ వాళ్ళు అయితే చెప్పారు వద్దు అన్న తీసుకోకని. సో దా మన ఫ్యామిలీ గురించి మనకు డీజిల్ తీసుకుంటున్న వెహికల్, ఎందుకంటే మనకు మైలేజ్ పరంగా కానీ లోడ్ పరంగా కానీ పెద్ద ఉంటుందని చెప్పి అన్నీ ఆలోచించి తీసుకున్నా. సో ఇది మనకి ఇవాళ delivery అవుతుంది, ఓకేనా? ఇక వెయిటింగ్ పీరియడ్ ఉంది, చూద్దాం ఒక లోపలికి వెళ్దాం, ఓకేనా? చలో గాయస్, అయితే delivery టాటా ఏస్లు బాగున్నాయని చెప్పి మనకు ఒక వన్ అవర్ వెయిటింగ్ పీరియడ్ ఇచ్చారు. సో లంచ్ చేయడానికి అయితే బయటకు వెళ్తున్నాం. అయితే మన రాజు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దుర్గాదేవి దగ్గర మనకు అన్న అన్న సత్రం అయితే పెడుతురంట. అక్కడికైతే వెళ్ళి మనం దేవి దగ్గర సత్రం తిని మళ్ళీ రిటర్న్, ఓకేనా? చలో గాయస్, మేమైతే తినేదానికి వెళ్ళాం, తినేసి వచ్చేసినాం. వచ్చేసరికి అయితే మన వెహికల్ వచ్చేసి సర్వీసింగ్ చేస్తారంట, delivery టైం అయింది కాబట్టి. ఇంకా ఏమేమో ఏమేమో ఉన్నాయి పేపర్, అవన్నీ క్లియర్ అయ్యేసరికి ఇంకొక వన్ అవర్ అవుతుందంట. చూద్దాం మన వెహికల్ అయితే సర్వీసింగ్ ఏంది ఎక్కడ ఉందో చూద్దాం. ఒకరు పెట్టేసి అదే కావచ్చు మేబీ. చలో గాయస్, ఇక్కడైతే పెట్టిర్రు, సర్వీసింగ్ అయితే చేస్తారు ఇప్పుడు. డాడీ మన పాత డాడీ తీసురా,
అది కనబడతలేదు దానికి కళ్ళ.
Servicing అయితే వర్క్ నడుస్తుంది.
ఇదా పాలిష్ అన్న ఇది.
ఓకే గాయస్, పాలిష్ అయితే మెరుస్తుందంట.
నీట్గా కొడుతుంది.
ఓకే ఓకే గాయస్, అన్ననైతే పాలిష్ అయితే రాకుతుండు.
అదే నేను వాటర్ వాష్ చేస్తున్నా కాబట్టి నా పని నా పని నేను చేస్తున్నాను.
పాలిష్ అంతే వాస్తవం అన్న.
ఆ.
పాలిష్ అయితే చేస్తుంటా టాటా ఏస్ని. చూడండి గాయస్, మొత్తం సర్వీసింగ్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ మేము మధ్యాహ్నం గంట ఒక గంట ఒకటి గంటకు వచ్చినాము. దగ్గర దగ్గర ఆరు అవుతుంది. నాకు తెలిసి ఇంకో గంట కూడా కావచ్చు. delivery లేట్ ఇస్తారు, ఎందుకంటే ఆఫర్స్ ఉన్నాయి కూడా చాలా మంది వచ్చేసారు. చూడండి టాటా మోటార్స్. చూడండి మన రాజు అయితే వీడియో కాల్ చేసి మాట్లాడుతుండు. పంతులు బ్రో, పూజ టైం అవుతుంది ఎట్లా?
ఏమో మీరు అట్లని చేస్తున్నారు, delivery వెళ్తున్నారు.
పాలిషింగ్ అయితే చేస్తారు గైస్, ఓకేనా?
సాయంత్రం పూజలు ఇలా కొబ్బరికాయ కొట్టి మంచి చేద్దామని చూస్తున్నాం.
చలో ఇక మనమైతే లోపల సంతకాలు బింతకాలు అన్నీ పెట్టేసరికి అయితే మంచిగా రెడీ చేసి పెట్టేసారు రిబ్బన్ తోటి. చలో ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. చీకటి అయిపోతుంది గైస్, చూడండి వాళ్ళు లైట్ వేసేసారు. ఓకే చలో.
ఓళ్ళు పోటరు కదా. ఏమో నాకు చెప్పలేడు, నాకు ఏమన్నాడు, నువ్వు నేను పోదాం రా మామ అన్నాడు.
ఏ నేను పంపిస్తే tata ace
పెట్టు పెట్టు తిన్నా ఆల్రెడీ కానీ.
ఇలా ఉన్నాయిరా టాటా మోటార్, ఇది వేరే ప్యాసింజర్ కాదు.
వాడు కొబ్బరి పచ్చడి అడుగుతాడు.
కొట్టు గడ్డి కొట్టు.
మన దగ్గర.
ఏమట్లా ఇంకోటి అని వేసినావు అని
అదొకటి ఇదొకటి.
కోళ్ళు రాసి ఎన్ని వేసావు నువ్వు?
మొన్ననే
ఎనిమిది ఇంకా
మొన్ననే పోయినా. పెళ్ళికి కూడా వచ్చిన ఇంకొంచెం.
ఏ నేను గిడ నిజామాబాద్లో పోతున్నావా అని.
ఏదున్నా బాబు మీరు ఆ రోజు
మాకు వద్దమ్మా.
సరే.
ఇల్లు కట్టుకొని ఇంట్లోనే ఉన్నా బ్రో. ఇంట్లోకి పోయినప్పుడు రాలేను కానీ పెళ్ళైనాక
స్వీట్ తీసుకో
మన మన ముగ్గురం దిగుతాం
మొన్న ఏమన్నా బాగానే పడ్డది.
గైస్. ఆల్మోస్ట్ delivery అయిపోయింది, ఫోటోలు దిగినాం. ఇక డైరెక్ట్ ఇంటికైతే వెళ్ళిపోదాం, ఓకేనా గైస్?
మీరు ఆగుతారా?
చలో ఇక బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం. ఇక టైం వచ్చేసి సెవెన్ అవుతుంది, చిమ్మని చీకటి అయిపోయింది గాయస్.
మళ్ళీ ఓలు ఉంటే.
వెళ్ళిపోదాం మనం, పూజ ఇట్లా అన్నీ అయిపోయినాయి. చలో గైస్, ఇప్పుడే ఆరుమూర అయినాం, టీ తాగుతున్నాం. సో ఇంటికైతే వెళ్తున్నాం గైస్, ఇక చీకటి అయిపోయింది కాబట్టి. ఓకే గైస్, ఇంతటితో వీడియో చేస్తున్నా. వెహికల్ అయితే delivery అయిపోయింది, ఎట్లా ఉందో కామెంట్ చేయండి గైస్. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Stay to the next video. Bye.